నిలబడాలా ఎవరు ఆదమన? దయచేసి గమనించండి. గడిచినటువంటి మరి దినాల్లో చాగలమర్రిలో ఎంతో సహాయపడినాడు. సంఘ ప్రార్థన, పరిశుద్ధుల ప్రార్థన, దేవుని దయ వలన తిరిగి ప్రస్తుతమైతే మరి మంగళవారం నుంచి శుక్రవారం వరకు దైదలో మరి VBS విరామ బైబిల్ పాఠశాల ఉంది. ప్రార్థన పూర్వకంగా వెళ్ళాలని ఆశపడుతున్నాము. దయచేసి మా కొరకు ప్రార్థన చేయండి. రాజన్న తిరిగి ఆంధ్రేయన్న ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల ప్రభువ, జీవంగల దేవాని బంగారు పాదములు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా మరి చాగలమర్రిలో నీ కృపా దయను బట్టి, నీ కరుణను బట్టి ప్రభువా విబిఎస్ను మరి ఎంతగా నీ కృపచేత వాడుకోబడిన విధానం బట్టి స్తోత్రాలు తండ్రి. అనేక అనేక ఆత్మలను సంపాదించుకోవడానికి నీ కృపనిచ్చిన దేవస్తుతులు స్తోత్రాలు ప్రభువా. సంఘం తరపున మేము కూడా ఎంతగానో మనం ప్రార్థన చేస్తున్నాము, ప్రార్థన అంగీకరించున్న దేవస్తుతులు స్తోత్రాలు అయ్యా. అదేవిధంగా దైద గ్రామాన్ని కూడా వెళ్ళుతున్నారు రేపు ప్రభువా. మా సంఘం నుంచి మరి అందరం కూడా మొరపెడుతున్నాము. అక్కడ కూడా విజయవంతంగా నీ యొక్క సువార్తను వెదజల్లడానికి, నైనా పరిమళమైన నీ సువార్తను వెదజల్లడానికి నీ కృప దయచూపమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా మేము ప్రార్థించే వారిగా ఉంటున్నాగా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని నేను అనేక మంది నీ యొక్క బిడ్డలు, చిన్న బిడ్డల్లోనూ నీ యొక్క జీవంగల వాక్యము ఫలించాలని వేడుకుంటున్నాం తండ్రి. కరుణించు నా దేవస్తుతులు స్తోత్రాలు ప్రభువా. అయ్యా వినే ప్రతి బిడ్డల్లోనూ నీ యొక్క కార్యం జరిగించుము తండ్రి. అయ్యా వాళ్ళను ఫలించే విధంగా దయచేయము తండ్రి. వారి అన్నగారి కూడా అక్కగారిని మరి షడ్రక్ నాని సలోమిని ప్రభువా మరి రాకపోకలో నీ కృపలో భద్రపరచుకోమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా ఎంతగానో గొప్ప దేవ పరిశుద్ధాత్మ చేత వారి నుంచి నింపి ప్రభువా వారిలోన మంచి యొక్క వాక్యంలోను మరి వెదజల్లే విధంగా కృప దయచూపని మొరపెడుతున్నాం తండ్రి. మా ప్రార్థన అంగీకరించు నా దేవుని మొరపెడుతున్నాము. కనికరించి యెహోవా సీయోను ప్రార్థన మందిరం నుంచి అందరం కూడా ప్రభువా మా యొక్క దైవ దైవ సేవకురాలని ప్రభావ పంపి మేము మేము పంపిస్తున్నాము. ఈ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రభు అనేక బిడ్డలను మరి రక్షించాలని, రక్షణ కార్యం జరిగించాలని ఈ సన్నిధిలో మొరపెడుతున్నాం. ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభువైన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అత్యంత ప్రేమ నమ్మకముల మా ప్రియ పరలోకపు తండ్రి, వందనములు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తుంటున్నాం. అద్భుత ఆశ్చర్య కార్యములు చేయు మా గొప్ప దేవ వందనములు. నిన్న నేడు నిరంతరం ఏకరీతి ఉండే దేవ, మారని దేవుడవు, ఇచ్చిన వాగ్దానం నెరవేర్చే దేవుడవు తండ్రి. మా మంచి కాపరివి, మా రక్షకుడవు, మా పోషకుడు అన్నందుకు మీకే కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. గడిచిన దినములంతా ఇవి కాపాడి నేడు ప్రభు దినం వరకు మా ప్రభు మీ పరిశుద్ధ మందిరంలో ఈ విధంగా మేమంతా కూడా ఒక సంఘముగా కనపడుటకు మాకు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనములు చెల్లిస్తుంటున్నాం. గడిచిన వారమంతా ప్రభు అన్న వాళ్ళు అక్కడ చాగలమర్రిలో VBS అన్న యొక్క సమ్మర్ ఎండాకాలం సెలవుల్లో అనేక మంది బిడ్డలు తండ్రి ఆత్మీయంగా అక్కడ మేలు పొందుటకు మీరు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. కుటుంబముగా అన్నలు అక్కడ క్షేమంగా వెళ్ళి రాగడకు చేసిన సహాయాన్ని బట్టి వందనములు. అక్కడ విత్తిన వాక్యములు మీరే నైనా ప్రభా బలపరిచి అనేక మంది ఆత్మీయంగా బలపడటకు సహాయం చేయవలసిందిగా వేడుకుంటున్నాం తండ్రి. తిరిగి ఈ వారం కూడా తండ్రి అక్కడ మరి దైదా ప్రాంతానికి వెళ్ళనంటున్నాగా తండ్రి, మీ చిత్తం ఏదో సంకల్పం మీ సంకల్పము సంపూర్ణంగా నెరవేర్చుకునవలసిందిగా వేడుకుంటున్నాం తండ్రి. అనేక మంది చిన్నారులు మరి ప్రభా మరి కేజీ నుంచి పీజీ వరకు ఉన్నటువంటి అక్కడ పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకుని తండ్రి ఆ ప్రాంతం అంతా మీ స్వాధీనం ఉంచుకోండి తండ్రి. దైదా ప్రాంతం అంతా కూడా ఎలాంటి ఆటంకం లేకుండా తండ్రి అద్భుత ఆశ్చర్యకర రీతిగా తండ్రి మరి ప్రతి లెసన్లో కూడా యాక్షన్ సాంగ్స్ విషయంలోనూ అయినా మరి క్లోజింగ్ లెసన్లో మెయిన్ లెసన్లో ప్రభా మీరు అద్భుతంగా మీ దైవ సేవకులను బలంగా వాడుకునవలసిందిగా వేడుకుంటున్నాం. యెహోవా ప్రార్థన మందిరం పక్షం నా ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము కూడా ఆ విధంగా మీరు స్తుతించుటకు ప్రార్థించుటకు అక్కడ ఆ విధంగా తండ్రి మీ నామ మహిమార్థమై జరిగించుకున్నటకు మీరే సహాయం చేయవలసిందిగా మేము కూడా ప్రార్థించటకు భాగ్యము దయచేయవలసిందిగా వేడుకుంటున్నాం తండ్రి. ప్రేమలో తోడుగా ఉండండి. అక్కడ ఎంతోమంది ప్రభా అక్కడ దైవదాసులు మరి సంఘము ఎంతో ప్రయాసపడి ప్రయాసతో ఆ యొక్క కూడికలు ఏర్పాటు చేస్తున్నారు తండ్రి. VBS ఆ కూడికలు మీరే సహాయం చేయండి ప్రభా. అనేక మంది ఆత్మలు ప్రభా మరి ప్రభా వర్ధిల్లుటకు సహాయం చేయండి ప్రభా. మీరే ఆకర్షించుకొని మీ ఆత్మ ద్వారా నడిపింపని ప్రార్థిస్తూ మా కొరకే త్వరలో తిరిగి రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున వేడుకొని బ్రతిమాలుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
పరిశుద్ధ తండ్రి, మరొకసారి మీ పాలు కొందనాలు. భూమి మీద మా దినాలను పొడిగించి మా గొంతులోంచిన ఊపిరిని బట్టి మీ కొందనాలు. సత్యదేవుడైన నిన్ను ఎరగటానికి ప్రభా మాకు ఇచ్చిన కృపను బట్టి మీ కొందనాలు. దినమంతా కూడా కృపలో భద్రపరుచుకొని తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని కొందనాలు. గడిచినటువంటి వారం అంతా కూడా తండ్రి చాగల మరి మరి యెరూషలేము ప్రార్థన మందిరంలో నీ దాసుడు దావీదన్న వారి మధ్యలో ప్రభా నీ దాసులముగా మరి సంఘ ప్రార్థన ద్వారా నీ ప్రజల యొక్క ప్రార్థన ద్వారా అది నానా మమ్మల్ని సాగనంపుతూ వచ్చినారు. మేము వెళ్ళి గడిచినటువంటి ఆదివారం సాయంకాలం నుంచి అట్లా వెళ్ళి ప్రభా మీ ఉన్నతమైనటువంటి పరిచర్య అట్లా చేస్తూ రాగలిగినాం. నీ కొందనాలు మా తండ్రి. వంద మంది వందల మంది ప్రజలు ప్రభా చక్కగా విన్నారు, నేర్చుకున్నారు. వారి హృదయాల్లో వాక్యం నిలిచిపోయేటట్లు వచ్చి తిరిగి అనంతరము మా పరలోకపు తండ్రి మంగళవారం నుండి శుక్రవారం వరకు మా దేవ దైద ప్రాంతంలో పల్నాడు జిల్లాలో దాసు తిమోతన్న రుతక వారి మధ్యలో పరిచర్య నిమిత్తమై రేపు మార్నింగ్ మరి బయలుదేరి వెళ్ళనై ఉండగా కృపలో జ్ఞాపకం చేసుకో, బలపరచునైనా జ్ఞాపకం చేసుకో. బలహీనం చేత కాదు అయ్యా, యోగ్యత లేదు, కనికరించు నీ ప్రజల వారు వారి యొక్క రక్షణ కొరకు, విడుదల విమోచన కొరకు బలపరచు. మీరు వాడుకు వాతావరణాన్ని కూడా అనుకూలంగా ఉంచండి, మార్గంలో తోడుగా ఉండండి.
విడిచిపెడుతున్నటువంటి బిడ్డలందరి చుట్టూ ప్రభా మీరున్నాడు, కుటుంబం చుట్టూ మీరు ఉన్నాడు తండ్రి. క్షమ అనుగ్రహించండి. శత్రువు ఏమాత్రం కూడా వ్యక్తిగత కుటుంబ జీవితాల్లో ఏమాత్రం జుడబడి అయా చిన్న భిన్నం చేయకుండా కాపాడుతున్నాడు. ఏసయానికి స్తోత్రములు. యవన బిడ్డలు ఉన్నారు, వృద్ధాప్య దశలో మధ్య వయసులో ఉన్నారు, వారందరినీ పేరు పేరున కనికరించి కాపాడమని స్తోత్రములు చెల్లిస్తూ వారి ప్రార్థనలు మాకు అవసరం, మా ప్రార్థనలు వారికి అవసరం. ఈ రీతిగా నిత్య మహిమ కొరకై మౌన సిద్ధపరచమని దేవుని చేత నింపుతురాం. మా రక్షకుడు యేసు ప్రభువారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మని సహవాసం చేరుచున్న బిడ్డలకు అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం యుగ యుగములు తోడై ఉండునుగాక. ఆమేన్. చెప్పండి యేసు ప్రభువారికి హల్లెలూయా.
నా సంతోషం సముద్రపు
అలలన్ పోలి పైకి ఉప్పొంగి ఎగయోచుండే, నా సంతోషం సముద్రపు అలలన్ పోలి పైకి ఉప్పొంగి ఎగయోచుండే, నన్ను పిలచి ఎన్నో మేలుల చేసెన్, నూతన జీవమొసగెన్. నన్ను పిలచి ఎన్నో మేలుల చేసెన్, నూతన జీవమొసగెన్. ఆనందము ప్రభు నా కొసగెను, నా జీవితమే మారెను. ఆనందము ప్రభు నా కొసగెను, నా జీవితమే మారెను. Thank you. అందరూ ప్రైజ్ లార్డ్. దయచేసి అందరూ మా కొరకు ప్రార్థన చేయండి, మర్చిపోదండి. Thank you. Praise Lord.